మొత్తం 19,400 వెండి మట్టికి. మా మనవడి గారు అన్నం తినే టైం వచ్చిందండి. సోమవారం అయితే అన్నప్రసన్నం అండి. అటు కావాల్సినవన్నీ ఈ రాత్రి వెళ్ళి కొనుక్కొచ్చాము, చూపిస్తున్నాను. బుడ్డి గ్లాసు స్టీల్ చెంచాలాగా ఉంది, మెరిసిపోతుంది. గిన్నె 4 తులాలండి. ఇది తులం, ఇది ముప్పావు తులం అంట. వెండి మొలతాడు. ఇది 4 తులాలున్నరండి, బరువుగా ఉంది. ఈ నాకు పట్టీలండి. మా మనవడి పేరు మీద నేను కూడా జత పట్టీలు అయితే తీసుకున్నాను. నా పాతి తెగిపోనియండి, అవి మార్చి తీసుకున్నాను సపరేట్గా నాయి. మొత్తం యాడ్ బిల్ వేసారా లేకపోతే ఇందులో
దేని దానికి వేసారు, దేని బిల్లు దాని.
చిన్న చిన్న పర్సలు మా అమ్మకని తీసుకున్నాను ఈ రెండు. పెద్ద పర్సు ఆవిడ ఇచ్చారు మళ్ళీ. దీని బిల్లు దీనికి పెట్టారే, నేను చూడలేదు. ఇది బంగారం అండి. బంగారం ఏంటంటే చూద్దాం, మీకు చూపిస్తానండి, నేను చూసానులే.
మెడలో బెళ్ళండి. సరే. 12,800 అండి మెళ్ళ బిళ్ళ. కనపడతలేదా? వచ్చేసి 12,800. ఇది నైట్ తీసానండి వీడియో, రేపు పొద్దున్న అప్లోడ్ చేస్తాను. ఇంకా పొద్దుగుపోయింది. సరే. మాది పొద్దునండి పప్పు ఆనపకాయ. మా అబ్బాయి మా కోడలు తినేసారు. ఇప్పుడు మా ఆయన గారు నేనైతే అన్నం తింటున్నాం. ఎవరికి? అటు మన చేను ఎక్కువేనా? ములక్కాయ కూర అండి మాది. మా కోడలు కోస్తుంది ఉల్లిపాయ ముక్కలు. ముందుగా అన్నాలు వండేసి క్యారేజీలు పెట్టేశాను. పెరిగి పచ్చడేసి పెట్టానండి.
ఈ గదిలో బట్టలు ఏమైనా ఉన్నాయి అంతే అమ్మ మ్యాగీ బట్టలు సరుకులో ఉంచుతా.
నాది తలకెట్టుకునేది మంకీ క్యాప్ సంచిలో ఎక్కడ ఉంటుంది చూడు.
గేదెల కాడికి వస్తున్నానండి. నాకు పప్పీలకి అన్నం. హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.